ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. కిరణ్ టీవీ వీక్షకులకు చక్కటి శుభవార్త. మనకి మాసాలలో నాలుగు మాసాలు చాలా విశేషమైనటువంటి మాసాలు. వాటిని ఆ, క, మ, వై అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఆ అంటే ఆషాఢమాసం, క అంటే కార్తీక మాసం, మా అంటే మాఘమాసం, వై అంటే వైశాఖ మాసం. అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు నెలలలో ఈ నాలుగు మాసాలు చాలా ప్రత్యేకమైనటువంటి విశేషతను సంతరించుకున్నటువంటి మాసాలు. మన కిరణ్ టీవీ వీక్షకుల కోసం వారి కోరిక మేరకు magha puranam అంటే మాఘమాసంలో ముప్పై రోజులకి రోజుకొక పురాణ గాథని మనం వివరించుకుంటూ ఈ magha puranam చదివిన విన్న ప్రతి ఒక్కరికి కూడాను ఆ పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందని చెప్పి విశ్వసిస్తూ ఒక magha puranam చేయవలసినటువంటి అంటే వినవలసినటువంటి విధానం లేదా చదవవలసినటువంటి విధానాన్ని మనం ముందుగా తెలుసుకుందాం. ఈ మాఘమాసం ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేవాలి. అంటే తెల్లవారుజామున నాలుగు గంటలు ఐదు గంటలకి లేచి స్నానం చేయాలి. ఎందుకంటే సూర్యకిరణాలు ఏ నీళ్ల మీదైతే పడతాయో ఆ నీళ్లు స్నానం చేయకూడదు అనేది మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి చంద్రమా మనసే జాతః, రాత్రంతా కూడా చంద్రకిరణాలు వేటి మీదైతే సో పారుతూ ఉంటాయో ఆ నీళ్ళని స్నానం చేయడం ద్వారా మన మనస్సులో ఉండేటువంటి మనోకలత ఏదైతే ఉంటుందో మనోవ్యధ అవన్నీ కూడా తీరిపోతాయిట, ప్రశాంతత చేకూరుతుందిట. కాబట్టి ప్రొద్దున్నే నాలుగు గంటలకు స్నానం చేయాలి ఈ మాఘమాసం నెల రోజులు కూడాను. ఆ తదుపరి సూర్యభగవానుడికి ఇష్టమైనటువంటి మాసం మాఘమాసం. ప్రతి ఆదివారం కూడాను సూర్యనారాయణ స్వామి వారికి సూర్య నమస్కారాలు, అరుణపారాయణ లేదా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ విధులు ఏదైనా పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివన్నీ కూడా మాఘమాసంలో చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి పనులుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మాఘమాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పురాణ గాథ ఉంటుంది, ముప్పై రోజులు కూడాను. అసలు ఈ మాఘమాసం ఎక్కడి నుంచి వచ్చింది, అంత పూర్వం ఎవరు చెప్పుకున్నారు, ఎవరు విన్నారు, అది ఎక్కడ ప్రారంభమైంది అనేటువంటిది ఈ మాఘమాసానికి ఉండేటువంటి ఒక ప్రత్యేకత ఉన్నది. అది కూడా వివరించుకుందాం. అలాగే స్నాన సంధ్యానుష్ఠానాలు యథావిధంగా నివర్తించుకొని శుచి అయి నిశ్చల భక్తితో చక్కగా భగవంతుడికి పూజ చేసి మాధ్యాహ్న సమయంలో చేయ చేయవలసినటువంటి కాలకృత్యాలను కూడా నెరవేర్చుకొని దాన ధర్మాదులు ఇస్తూ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఈ మాఘమాసం అంతా కూడాను సాయంకాల సమయంలో ఈ మాఘ పురాణ శ్రవణం కానీ లేదా చదవడం కానీ చేయాలి సాయంకాల సమయంలో. దీని ముందుగా ప్రొద్దున పూజ చేసుకునేటప్పుడు ఏదైతే పూజా విధంగా చేసుకుంటామో అలాగే సాయంకాల సమయంలో magha puranam చదువుకునే ముందు కానీ వినే ముందు కానీ magha puranam పుస్తకం దొరుకుతుంది మనకు చక్కగా. ఆ పుస్తకానికి మన శక్తి కొలది షోడశ ఉపచారాలతో పూజ చేసి చక్కగా, అంటే పుస్తకం అంటే అక్కడ సరస్వతి అమ్మవారి స్వరూపం కాబట్టి, అంతేకాకుండా అది ఒక పవిత్రమైనటువంటి గ్రంథంగా భావిస్తుంటాం కాబట్టి అదే లక్ష్మీనారాయణ స్వరూపంగా పార్వతీ పరమేశ్వర స్వరూపంగా ఆ యొక్క పుస్తకానికి పూజ చేసుకునే యథావిధిగా ఈ యొక్క పురాణగాథలు ఏవైతే ఉన్నాయో మన magha puranam ఏదైతే ఉందో అది వింటూ వస్తూ ఉండాలి. ఈ విధంగా మాఘమాసానికి చేయవలసినటువంటి ఒక దీక్షా నియమాలు ఇవన్నీ కూడా. ఇక magha puranam మొదటి రోజు కథలోకి వెళ్తే, పూర్వకాలంలో శౌనకాది మహామునులు అనేటువంటి మహామునులు చాలామంది ఉండేవారు. వీరందరికీ భూమి మీద నివసిస్తుండేటువంటి వీళ్ళందరికీ కూడాను భూమండలంలో అత్యున్నతమైనటువంటి స్థానం ఒకటి కావాలి, మనం తపస్సు చేసుకోవడానికి, యజ్ఞయాగాది క్రతువులు చేసుకోవడానికి, పూజలు చేసుకోవడానికి, ఏదైనా జపం చేసుకోవడానికి మంచి ఒక స్థలం కావాలి అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి సమయంలో ఆ శౌనక మహాముని ఈ మహాములందరూ కూడా చదువుతూ ఉన్నారుట. ఈ స్థలాన్ని నిర్ణయించేటువంటి శక్తి ఆ శ్రీ మహావిష్ణువుకి తప్పితే వేరే వాళ్ళకి లేదు అని చెప్పి అందరూ కూడాను వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఉన్నారు. అక్కడ విష్ణుమూర్తి ఎలా ఉన్నారు? తెల్లని శరీర ఛాయతో శంఖము, చక్రము, గద, పద్మము మొదలగు అలంకారాలతో కూడుకున్నటువంటి విష్ణుమూర్తి ఆయన పాదాలు లక్ష్మీదేవి ఒడిలో సేద తీర్చుకుంటూ ఉన్నాయట. ఈ విధంగా విష్ణుమూర్తి దర్శనం ఇవ్వగానే శౌనకాది మహాములందరూ కూడా తరించిపోయారు. అంతటా శ్రీ మహావిష్ణువు అడుగుతున్నాడు, మీరు ఎందుకు వచ్చారు, మీ మనసులో ఏం కోరుకున్నది, అది చెబితే నెరవేరుస్తానని చెప్పి మహావిష్ణువు చెబుతుండగా అంతటా ఆ శౌనకాది మహామునంతా కూడా, ఓ మహానుభావ, నీకు తెలియని విషయం అంటే ఏమీ లేదు, ప్రపంచమంతా కూడా నీతో నీ మాయతోనే నిండి ఉన్నది, మేము చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మాతో చెప్పిస్తున్నావు కాబట్టి మేము చెప్తున్నాం. ఏమిటయ్యా అంటే, భూమండలంలో మేము చక్కటి యాగాలు తపస్సులు చేసుకోవడానికి యోగ్యదాయకమైనటువంటి ఒక స్థలాన్ని మాకు ఇవ్వవలసింది అని చెప్పి ఇప్పుడు మనం ఒక ప్రభుత్వం వారిని అడుగుతుంటాం, గుడి కట్టించుకోవడానికి మాకు స్థలం కావాలి, మా కాలనీలో పార్క్ కట్టుకోవడానికి ఒక స్థలం కావాలి అన్నట్టుగానే ఈ భూమి మొత్తం కూడా విష్ణుమాయతోనే నిండి ఉన్నది కాబట్టి ఆ యొక్క విష్ణుమూర్తిని అడగడానికి వీళ్ళందరూ వెళ్ళారు. అందులో ఆ విష్ణుమూర్తి, ఓ మహాముల్లారా, చాలా మంచి విషయాన్ని అడిగారు. నేను ఇప్పుడు మీకు చూపించబోయే స్థలం ఏదైతే ఉందో భవిష్యత్తులో ఒక పుణ్యక్షేత్రంగా పరిగణిస్తూ ఉంటారు, అంత పుణ్యస్థలాన్ని మీకు ఇస్తాను అని చెప్పి నా చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని భూమి మీదకు వదిలిపెడుతున్నాను. ఎక్కడైతే సుదర్శన చక్రం స్పర్శ కలుగుతుందో ఆ స్థలాన్ని మీరు తీసుకొని యజ్ఞయాగాది క్రతువులు చేయండి అని చెప్పి విష్ణుమూర్తి చెప్పారుట. అందులో ఆయన సుదర్శన చక్రాన్ని వదలగానే భూమి మీద కొంత భాగాన్ని ఆ సుదర్శన చక్రం స్పృశిస్తూ తాకుతూ మరలా విష్ణుమూర్తి చెంతకు వెళ్ళిపోయింది. అంతలా ఈ శౌనకాది మహాములంతా కూడా ఆ యొక్క స్థలం దగ్గరికి వచ్చారు. దానికి ఏం పేరు పెట్టాలి? ఆ స్థలానికి ఒక పేరు పెట్టాలి కదా, ఒక ఊరు, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, ఒక దేశం ఎలా అయితే ఉన్నాయో అలానే ఆ పుణ్యక్షేత్రానికి ఒక పేరు పెట్టాలి. కాబట్టి మనం ప్రతి కథలో వింటూనే ఉంటాం, ఏ కథ ప్రారంభమైనా ఇక్కడే ప్రారంభం అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఒక అభిప్రాయం. ఆ స్థలం పేరే నైమిష అరణ్యం. దాన్ని నైమిషారణ్యం అని చెప్పి మనం ప్రస్తుత వాడుక భాషలో పిలుస్తూ ఉంటాం. మరి ఆ పేరు ఎందుకు పెట్టారు? నైమి అంటే చక్రానికి ఉండేటువంటి చివరి భాగం అని అర్థం. సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు కదా, వదిలారు కదా విష్ణుమూర్తి. ఆ చివరి అంచు భాగం ఎక్కడైతే తగిలిందో అదే నైమిష. అది చుట్టూ అడవి కాబట్టి అరణ్యం అంటాం కదా సంస్కృతంలో అడవిని, కాబట్టి నైమిషారణ్యంగా ఇవాటి రోజున మనం చూస్తున్నటువంటి నైమిషారణ్యం. ఈ నైమిషారణ్యంలో శౌనకాది మహాములంతా కూడా చక్కటి యాగాలు చేస్తూ ఉన్నారు, తపస్సులు చేస్తున్నారు, పూజలు చేస్తూ ఉన్నారు. ఇలా కొంతకాలం జరుగుతూ ఉంది. పూర్వకాలంలో యోగులు మునీశ్వరులు తపస్సు చేసిన, యాగాలు చేసిన, యజ్ఞయాగాది క్రతువులు చేసిన లోక సంరక్షణార్థం కోసమే చేస్తారు. దాంట్లో వారు చెప్పేటువంటి మహాసంకల్పం కూడా ఎలా ఉంటుంది అంటే, అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం భక్తజనానాంచ వ్యాధి చోర దుర్భిక్ష అతివృష్టి అనావృష్టి రాజబాధాది సర్వ ఉపద్రవస్యాంత్యర్థం లోకా సమస్తా సుఖిన భవ సిద్ధ్యర్థం అని చెప్పి సంకల్పం చెప్తారు. అంటే వ్యాధి, చోర, దుర్భిక్ష, చోరము అంటే దొంగతనాలు, వ్యాధులు, అనారోగ్యాలు, దుర్భిక్షం అంటే పంటలు పండకుండా వెళ్ళిపోవటం, అతివృష్టి ఎక్కువగా వర్షాలు పడిపోవటం, తుఫాన్లు పడిపోవటం, అనావృష్టి అసలు వర్షాలు లేకుండా ఉండటం, రాజబాధాది ఎవరైతే మనకంటే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటారో వాళ్ళ ద్వారా వచ్చేటువంటి బాధలు కూడా లేకుండా లోకా సమస్త సుఖిన భవసిద్ధ్యర్థం. లోకంలో ఉండేటువంటి, ఇక్కడ చూడండి, కులమత భేద విచక్షణారహితంగా ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళంతా కూడాను ఒకటే, భరతవర్షే భరతఖండే అని చెప్పి మన సంకల్పంలో చదువుతూ ఉంటాం. పూర్వకాలంలో ప్రపంచం మొత్తం భరతవర్షం భరతఖండమే. కాబట్టి ఇప్పటికీ కూడా విదేశాల్లో ఎక్కడెక్కడో మన హిందూ ధర్మానికి సంప్ర సంబంధించినటువంటి శాసనాలు, అవశేషాలు దొరుకుతూ ఉన్నాయి. అంటే ప్రపంచం మొత్తం కూడా ఒకప్పుడు భరతవర్షం భరతఖండమే. తదుపరి దేశాలుగా మారి ఖండాలుగా మారింది. వాటికి ఒక ఏర్పాట్లు ఎల్లలు వేసుకున్నాం. కానీ పూర్వకాలంలో భరతుడు పరిపాలించిన ప్రపంచమంతా కూడా ఆయన పరిపాలించినదే. ఎక్కడెక్కడో ఇండియా ఇండోనేషియాలో, అమెరికాలో, పాకిస్తాన్లో ఎక్కడెక్కడో మన హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి అవశేషాలు, విగ్రహాలు అవన్నీ కూడా దొరుకుతున్నాయి. అంటే ప్రపంచమంతా ఒకటే కదా, ఒకటే ధర్మం ఉంది అని చెప్పి ఇది ఒక్కటి చాలు నిదర్శనంగా చెప్పడానికి. హిందూ ధర్మమే సనాతనమైనటువంటి ధర్మం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శన చాలు మనకి. కాబట్టి కులమత భేద విచక్షణారహితంగా ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ బాగుండాలి, మంచిగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పంతో ఈ మహాములంతా కూడా యాగాలు చేస్తూ ఉన్నారు. ఇలా కొంతకాలం జరుగుతూ ఉన్నది. వీరు యాగాలు చేసేటువంటి దాని విధానంలో రెండు రకాలు ఉంటాయి. యాగము, సత్రయాగము, మహాసత్రయాగము అని చెప్పి మూడు రకాలు ఉంటాయి. యాగము అంటే ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు చేసేటువంటి దాన్ని యాగం అని పిలుస్తాం. అలాగే నాలుగు రోజుల నుంచి నలభై రోజుల వరకు చేసేటువంటి యాగాన్ని సత్రయాగం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అంటే నలభై రోజులు దీక్షగా చేస్తూ ఉంటారు. మరి మహాసత్రయాగము అంటే మొదటి రోజు మొదలు పెడితే మూడు వందల అరవై రెండు రోజుల పాటు దాదాపుగా సంవత్సరానికి నాలుగు రోజులు తక్కువగా చేసేటువంటి యాగాన్ని మహాసత్రయాగం అంటారు. ఈ శౌనకాది మహాములంతా కూడాను నైమిషారణ్యంలో లోక కళ్యాణం కోసం ఒక మహాసత్రయాగాన్ని చేస్తూ ఉన్నారు. దానికి గురువుగారు ఉండాలి, ఒక పెద్ద ఉండాలి. ఎవరిని ఆహ్వానిద్దాము అంటే సూత మహాముని అనేటువంటి ఒక మహాముని, వీరందరికీ కూడా గురుస్థానంలో ఉండేటువంటి ఒక మహామునిని ఆహ్వానించారు యాగానికి. వారు రాగానే చక్కగా కాళ్ళు కడిగి ఒక ఉచితమైనటువంటి మంచి ఆసనం ఇచ్చి కూర్చొనబెట్టి కుశల ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. అయ్యా, ఇంట్లో అందరూ బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? పిన్నిగారు బాగున్నారా? పిల్లలు బాగున్నారా? ఇలా ప్రశ్నలు వేస్తూ మాటల మధ్యలో ఈ విధంగా అడుగుతున్నారు. ఓ మహానుభావ, పూర్వకాలంలో మేము కూడా కొన్ని యాగాలు అవి చేస్తున్నప్పుడు మీకు ముందు మీ నాన్నగారు, ఆయన పేరు అంటే సూత మహాముని యొక్క తండ్రి గారి పేరు రోమహర్షణుడు అనేటువంటి ఒక పేరు ఉండేది ఒక ఆయన. అంటే ఆ పేరు కూడా అర్థం చూడండి ఎంత బాగుంటుందో, రోమహర్షణుడు. ఆయన గాథలు చెప్పిన, పురాణాలు చెప్పిన, భారతం చెప్పిన, భాగవతం చెప్పిన రోమాలు సహితం హర్షించేంత గొప్పగా చెప్పేవారుట. అందుకనే రోమహర్షణుడు. ఇప్పుడున్న వాడుక భాషలో అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అంటే గూజ్ బంప్స్ వస్తున్నాయని చెప్తాను చూడండి, దాన్నే రోమహర్షణం అంటారు. అంటే అంత సుందరంగా, అంత అందంగా, అందరినీ ఆకట్టుకునేలా, అందరికీ అర్థమయ్యేలా ఆయన పురాణ గాథలు చెప్పేవారుట. ఆయన కుమారుడే సూతమహాముని. మీ నాన్నగారు చాలా పురాణ గాథలు అవన్నీ మాకు చెప్పారు. నువ్వు కూడా మీ నాన్నగారు అంతటి వాడివే నాయన, అంతటి పాండిత్యం ఉంది కాబట్టి నువ్వు కూడా ఈ మహాసత్రయాగం జరిగేంత వరకు మా దగ్గర ఉండి ఏదైనా పురాణ గాథలు వివరించండి అంటూ వారిలో ఒక మహాముని లేచి, మీ నాన్నగారు మాకు వైశాఖ పురాణం చెప్పారు, కార్తీక పురాణం చెప్పారు, గరుడ పురాణం చెప్పారు, విష్ణు పురాణం చెప్పారు, అనేక రకాలైనటువంటి పురాణాలు చెప్పుకుంటూ వచ్చారు. అలానే ఇప్పుడు ఈ యాగం ప్రారంభమవుతున్నది కూడా మన మాఘమాసంలోనే కాబట్టి magha puranam మీ నుంచి మేము వినాలి అనుకుంటున్నాము అని చెప్పి నమస్కరించి చేతులు జోడించి అడుగుతున్నారట ఆ సూతుల వారిని. అందులో సూతుల వారు చాలా గొప్ప విషయాన్ని అడిగారు. magha puranam వినాలి అని మీకెంత కుతూహలంగా ఉన్నారో చెప్పాలి అనేటువంటి ఉత్సాహం కూడా నాలో అంతే ఉంది. magha puranam ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చదివినా తనివి తీరనంత పవిత్రమైనటువంటి ఒక పురాణ గాథ ఈ magha puranam. మాఘమాసంలో శివకేశవుల భేదం లేకుండా శివుడు విష్ణుమూర్తి ఇద్దరికీ ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి ఈ యొక్క మాఘ పురాణాన్ని మనం ప్రతినిత్యం చెప్పుకుందాం అని చెప్పి వారి దగ్గర ఆ రోజుకి సెలవు తీసుకున్నారట. ఇది స్కాంద పురాణే రేవాఖండే magha puranam ప్రథమోధ్యాయ సమాప్త. ఈ విధంగా మొదటి రోజు కథ విన్నాం. ఈ కథ పూర్తయిన తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. విష్ణుమూర్తికి పరమేశ్వరుడికి ఏదైనా నివేదన చేసి ఆ యొక్క నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని మీరందరూ కూడా భక్తితో భజించండి. ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి పార్వతీ పరమేశ్వరుల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్.